Hi friends, అందరికీ అస్సలాము అలైకుం. మా ఫ్రెండ్ ఇది ఒకటి బర్త్డే ఉంది అనుకుంటే దీనికి ఎక్కడ చేయాలి, ప్లేస్ ఏదైతే బాగుంటుంది అనుకున్నప్పుడు మాకైతే మైండ్లోకి అయితే ఒక్కటే వచ్చింది. ఎందుకంటే ఎంతమంది వచ్చినా ఇబ్బంది పడకన్నా చేసుకునేది అయితే ఒక హౌస్ ఉందన్నమాట, అది పిస్తా హౌస్. ఈ పిస్తా హౌస్ ఎక్కడుంది ఏమంటే 30 నెంబర్ రోడ్ స్ట్రైట్ షరక్ సిగ్నల్లో రైట్ సైడ్లో ఉంది. చూడండి పిస్తా హౌస్. ఇక్కడైతే ఎంతమంది వచ్చినా కెపాసిటీ అయితే సరిపోతుంది. అలాగే ఫుడ్ చాలా రీజనబుల్గా కూడా ఉంటుంది. ఇవన్నీ ఇప్పుడు పక్కన పెడితే చూడండి, ఇప్పుడైతే మన ఉమ్మడి బాలరెడ్డి అన్న గారిని అయితే బర్త్డేకి చీఫ్ గెస్ట్గా ఇన్వైట్ చేయడం జరిగింది. తర్వాత అన్న రావడము జరిగింది. తర్వాత ఈ బర్త్డే ఫంక్షన్ ఎలా జరుగుతుంది ఏమనేది మీరందరూ కళ్ళకు కట్టినట్లు చూడొచ్చు. ఎందుకంటే ఎటువంటి వాయిస్ ఓవర్ కానీ లేకుండా అక్కడ జరిగిన సన్నివేశాలు, ఏదైనా కానీ గొడవ కానీ మాట్లాడడం కానీ ఏదైనా కూడా మీ అందరికీ రియాలిటీగా అందించాలనేది నా కోరిక. అలాగే మన ఉమ్మడి బాలరెడ్డి అన్న మూడవసారి కన్వీనర్గా నియమించినందుకు మేమైతే చాలా కంగ్రాట్స్ చెప్తున్నాను. అలాగే మీ అందరూ కూడా ఈ వీడియో చూసి ఎంజాయ్ చేస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. లాస్ట్ వరకు ఈ వీడియో చూడండి. లాస్ట్లో హోటల్ రివ్యూ ఎలా ఉంటుంది, ఫుడ్ ఎలా ఉంటుందని లాస్ట్లో చెప్తా. ఎందుకంటే తినకముందు ఏది నేను కూడా చెప్పను, తినిన తర్వాతనే ఏదైనా ట్రై చేసి చెప్తా. ఓకేనా? చూడండి.
एक मिनट, एक मिनट।
Cake cutting అయితే అయిపోయింది. కేక్ కటింగ్లో నేను కనపడలేదు అని మీరు అనుకోవచ్చు. కేక్ కటింగ్లో నేను కనపడని కనపడకపోని నాకైతే ఇబ్బంది ఏం లేదు. కానీ తర్వాత ఫుడ్ విషయానికి వస్తే ఫస్ట్ వచ్చి హలీం అయితే ఇచ్చారనమాట. హలీం వచ్చి మటన్ హలీము. హలీం అయితే చాలా క్రిస్పీగా చాలా టేస్ట్గా ఉంది. అలాగే నెక్స్ట్ వచ్చి బిర్యానీ అయితే ఇచ్చారు. ఇది చికెన్ బిర్యానీ హైదరాబాద్ స్టైల్. ఈ బిర్యానీ కూడా వావ్ చెప్పాల్సిన అవసరమే లేదు. ఎందుకంటే నేను ఇది వాయిస్ ఓవర్ తిన్న తర్వాత నెక్స్ట్ డే ఇస్తాను కాబట్టి మీకు దాన్ని ఐటెం చూస్తానే నేను రివ్యూ ఇచ్చిన మీకు, ఓకేనా?
రెక్కలతో ఎగరాలనుకున్న వాళ్ళకైతే రెక్కలు రెడీగా ఉన్నాయి. కానీ ఎగిరే వాళ్ళు వచ్చి ఎవరైనా ఎగరి వెళ్ళిపోవచ్చు.
నేను ఏదైనా కదా ఉన్నది ఉన్నట్లు చెప్తాను, మీ అందరికీ తెలుసు. తర్వాత చూడండి, బర్త్డే అయిపోయిన తర్వాత బర్త్డే బాయ్ వాళ్ళంతా కలిసి డ్యాన్సులు వేస్తున్నారు. అది దేనికి వేస్తున్నారు డ్యాన్సులు అనేది మనకు పక్కన పెడితే వాళ్ళైతే బాగా ఎంజాయ్ చేస్తున్నారు. అది ఒక్కటైతే మీరైతే గమనించండి. తర్వాత మీరు కూడా ఎవరైనా కూడా ఇలా ఎంజాయ్ చేయాలి అనుకుంటే ఖచ్చితంగా పిస్తా హౌస్కి అయితే కాంటాక్ట్ అవ్వండి. ఎందుకంటే ఇక్కడ సిట్టింగ్ కెపాసిటీ కానీ రెస్టారెంట్ కానీ చాలా పెద్దది. ఎంత పెద్దది అంటే ఆల్రెడీ మీకు చూపించా, ఓన్లీ 1% మాత్రమే, ఒక సైడ్ మాత్రమే చూపించా, ఇంకొక సైడ్ మీకైతే చూపించలే. ఎందుకంటే ఫ్యామిలీస్ చాలామంది డిన్నర్ చేసే టైం కదా, మనం వాళ్ళని డిస్టర్బ్ చేయడం ఎందుకులే అని చెప్పి నేనైతే అటు సైడ్ అయితే వెళ్ళలేదు. కాబట్టి
The new Sensodyne Gum Repair starts working from within the first 2 minutes. It helps.
మళ్ళీ పెట్టు.
వద్దులేలే.
हमारे गली वाला नहीं, गली वाला है तो हमारे जान माना तेरे बारे में मुझे నేను గురించి నాకు మాత్రమే తెలుసు, ఎవరికి తెలియదు.